శరీరంలో అధికంగా కొలెస్ట్రాల్ పేరుకుపోతే గుండె జబ్బులు వస్తాయన్న సంగతి అందరికీ తెలిసిందే. శరీరంలో కొలెస్ట్రాల్ నిల్వలు ఎక్కువైతే రక్తనాళాల్లో పూడికలు ఏర్పడతాయి. ఫలితంగా రక్త సరఫరాకు ఆటంకం కలుగుతుంది. దీంతో బీపీ పెరుగుతుంది. ఇది దీర్ఘకాలంలో ఉంటే హార్ట్ అటాక్ లేదా కార్డియాక్ అరెస్ట్ కు దారితీస్తుంది. అప్పుడు ప్రాణాలు పోతాయి. ప్రస్తుతం చాలా మంది ఈ కారణంగానే ఎక్కువగా చనిపోతున్నారు. హార్ట్ అటాక్ లేదా కార్డియాక్ అరెస్ట్ వచ్చేందుకు అనేక కారణాలు ఉంటున్నా చాలా మంది మాత్రం కొలెస్ట్రాల్ స్థాయిలు పెరగటం వల్లే వాటి బారిన పడుతున్నారు. అయితే శరీరంలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే శరీరం మనకు కొన్ని లక్షణాలను తెలియచేస్తుంది. ఇవి అందరిలోనూ కనిపించకపోవచ్చు. కానీ కొలెస్ట్రాల్ మరీ ఎక్కువైతే మాత్రం అందరిలోనూ ఈ లక్షణాలు కనిపిస్తాయి. వీటిని పరిశీలించి ముందుగానే జాగ్రత్తలు పడితే హార్ట్ అటాక్ రాకుండా చూసుకోవచ్చు. ఆక్సిజన్ అందదు. శరీరంలో cholesterol levels మరీ ఎక్కువగా ఉంటే కణాలకు ఆక్సిజన్ సరిగా అందదు. రక్తనాళంలో కొలెస్ట్రాల్ చేరి రక్త సరఫరాకు ఆటంకం ఏర్పడుతుంది. దీంతో కణాలకు రక్తం చేరదు, ఆక్సిజన్ లభించదు. ఫలితంగా శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు ఏర్పడతాయి. దీన్నే ఆథెరోస్కెలోరసిస్ అని కూడా అంటారు. చిన్నపాటి వ్యాయామం లేదా శారీరక శ్రమ చేసినా, కొన్నిసార్లు ఎలాంటి శారీరక శ్రమ చెయ్యకపోయినా కూడా కొందరికి శ్వాస తీసుకోవటం కష్టంగా ఉంటుంది. ఇలా కనుక ఎవరికైనా జరుగుతుంటే వెంటనే కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకోవాలి. కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉంటేనే ఈ లక్షణం కనిపిస్తుంది. కనుక ఈ లక్షణం కనిపించిన వెంటనే అప్రమత్తం అవ్వాల్సి ఉంటుంది. లేదంటే హార్ట్ అటాక్ బారిన పడతారు. వికారం, వాంతులు వచ్చినట్లు ఉండటం. శరీరంలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే వికారం, వాంతి వచ్చినట్లుగా ఉండటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. కొందరికి జీర్ణ సమస్యల కారణంగా కూడా ఇలా జరుగుతుంది. అయితే నిరంతరంగా ఈ సమస్యలు కనుక ఉంటే cholesterol levels ఎక్కువగా ఉన్నాయేమోనని అనుమానించాలి. వెంటనే డాక్టర్ను సంప్రదించి పరీక్షలు చేయించుకోవాలి. ఇక కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే చేతులు, కాళ్ళు చల్లగా ఉంటాయి. చేతులు, కాళ్లల్లో రక్త సరఫరా సరిగా జరగదు. కనుక ఆయా భాగాల్లో చల్లగా ఉంటే ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. గాయాలు, పుండ్లు. శరీరంలో cholesterol levels ఎక్కువగా ఉంటే పాదాల్లో అయ్యే గాయాలు లేదా పుండ్లు త్వరగా మానవు. ఆ భాగంలో రక్త సరఫరా సరిగా జరగదు కనుక గాయాలు లేదా పుండ్లు మానేందుకు చాలా సమయం పడుతుంది. ఈ లక్షణం ఎవరిలో అయినా ఉన్నా కూడా దాన్ని అధిక కొలెస్ట్రాల్ గా అనుమానించాల్సిందే. వెంటనే డాక్టర్ను కలిసి కొలెస్ట్రాల్ పరీక్షలు చేయించుకోవాలి. ఒకవేళ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నట్లు పరీక్షల్లో తేలితే వెంటనే డాక్టర్ సూచన మేరకు చికిత్స చేయించుకోవాలి. దీంతో హార్ట్ అటాక్ ను ముందుగానే అడ్డుకోవచ్చు, ప్రాణాలను కాపాడుకోవచ్చు.